బట్టలు కొనుక్కునేందుకు, బట్టలు కుట్టించుకునేందుకు, షేవ్ చేయించుకునేందుకు, కటింగ్ చేయించుకునేందుకే ambati rambabu ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి వీకెండ్ హైదరాబాద్కి వస్తారు.
ఇక్కడ మా అమ్మాయి, నేను కొత్త ఏమండి, ఒకటి నిన్న నేను వచ్చాను, ఒక మ్యారేజ్ కోసం వచ్చాను.
అంత సంపాదించారా?
వచ్చినప్పుడు నేను నా ట్రిమ్మింగ్ చేయించుకుంటాను. హైదరాబాద్లో నాకు బంధువులు ఉన్నారు, మా సిస్టర్స్ ఉన్నారు, మా అమ్మాయి ఇక్కడ ఉంటుంది. దీనికోసం వస్తే రాంబాబు గడ్డం చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్తాడు, జుట్టు కట్ చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్తాడు, బట్టలు కుట్టుకోవడానికి హైదరాబాద్ వెళ్తాడు. చెప్పుకోమనండి, నాకేం అభ్యంతరం లేదు. హైదరాబాద్ నాకేమన్నా కొత్త? హైదరాబాద్ నాకు అపార్ట్మెంట్ కూడా ఉంది. హైదరాబాద్ నాకేమన్నా కొత్త ఏమండి? హైదరాబాద్ రాకూడదా? ఏ వచ్చి హైదరాబాద్లో గడ్డం ట్రిమ్మింగ్ చేయించుకోకూడదా? నేను విజయవాడలో కూడా చేయించుకుంటా. ఏదో ఉంటారు. ఒక ప్రముఖమైన వ్యక్తి మీద అనేక రకాల పుకార్లు వచ్చును అని రాసుకోండి. ప్రముఖమైన వ్యక్తి మీద అనేకమైన పుకార్లు వచ్చును, గ్యాసిప్స్ వచ్చును. గ్యాసిప్స్ పుకార్లు వచ్చిన వాడే ప్రముఖుడు. ఇంతి నేను ప్రముఖుడు అనమాట. అది
మంత్రి అయిన తర్వాత సూట్ కేసులు తీసుకున్నారు, నోట్ల కట్టలు బాగా సంపాదించారు కాబట్టి ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ప్రతి వీకెండ్ ఎంజాయ్ చేసేందుకే హైదరాబాద్ వస్తున్నారు మీరు.
ఎంత అవుతాయి వీకెండ్? సూట్ కేసులు పెట్టుకొస్తారా సార్? ఇది రాజకీయాలు అందరు సూట్ కేసులు తీసుకున్నారు, డబ్బులు సంపాదించారు, ఇవన్నీ మామూలు ఆరోపణలే. నేను సూట్ కేసులు తీసుకునేది డబ్బులు నేను ఆ మనిషిని కాదు సార్. నేను డబ్బుకు ఆశించే మనిషిని కాదు సార్. నేను ఎన్ని పదవులు చేశాను. అయితే రాజకీయాల్లో డబ్బులు అవసరం, అవి వచ్చేటట్టు వస్తాయి. అంతేగాని డబ్బులు సంపాదించుకోవడం, దోచుకోవడం చంద్రబాబు లాగా లేకపోతే ఇంకొకటిలాగా నా తత్వం అది కాదు. నన్ను నమ్మాలి మీరు, నా తత్వం అది కాదు. అయితే డబ్బులు లేవా, డబ్బులు అవసరం లేదా? ఉంటాయి డబ్బులు అవసరం, అంతేగాని దోచుకునే స్వభావం కలిగిన వ్యక్తిని కాదు. సూట్ కేసులు తీసుకునే స్వభావం అంతకంటే కాదు.